ఊళ్ళో జనాలు ఆహారం తినటానికి శంకరయ్య కొత్తగా పెట్టిన హోటల్ వైపే వెళ్తూ ఉండటం చూసి పూటకూళ్ళమ్మకి కోపం రావటం మొదలైంది. పూటకూళ్ళమ్మ అసలు పేరు రంగమ్మ. కొన్ని సంవత్సరాలుగా పూటకూళ్ళ ఇల్లు నడుపుతూ ఉండటంతో పూటకూళ్ళమ్మగా పేరుగాంచింది. కాని కొత్తగా శంకరయ్య హోటల్ పెట్టడంతో పూటకూళ్ళమ్మ ఇంటికొచ్చేవాళ్లు తగ్గిపోయారు. ఇదే తన కోపానికి కారణం
ఏమ్మా ఇది, ఇంటికొచ్చిన వాళ్ళకేం కావాలో అడిగి మరీ వండి పెట్టి నన్ను కాదని కొత్తగా ఏదో హోటల్ అని చెప్పి ఎప్పుడో వండి పెట్టిన వంటలు తినడానికి ఈ జనాలు ఎంతలా ఎగబడుతున్నారు.
అని కోపంగా ఆలోచిస్తూ ఉంటుంది. కాసేపటికి
ఇన్ని రోజుల నుంచి నేను వండి పెడుతుంటే తిన్నారు కదా, ఇంతలో ఏమైంది? అందరూ హోటల్ వైపు వెళ్ళడం మొదలుపెట్టారు. ఇలా తిరిగి నా వైపు ఎట్ట తెచ్చుకోవాలో నాకు తెలుసు. ఒరే శంకరయ్య, నీ సంగతి తేలుస్తారా? నీ హోటలు మూడు నాళ్ళ మురుపమని తేల్చకపోతే నా పేరు మార్చుకుంటా.
అలా పూటకూళ్ళమ్మ కొత్తగా హోటల్ పెట్టిన శంకరయ్య మీద అసూయ ద్వేషం పెంచుకుంటూ వస్తుంది. సరైన సమయం కోసం ఎదురుచూస్తున్న పూటకూళ్ళమ్మకి ఒకరోజు శంకరయ్యని దెబ్బతీసే అవకాశం వచ్చింది. శంకరయ్య హోటల్ ముందు ఏదో గొడవ జరుగుతున్నట్టుగా అనిపించి అక్కడికి వెళ్ళింది పూటకూళ్ళమ్మ.
ఏదో గొడవ జరుగుతుంది, శంకరయ్యని దెబ్బతీయడానికి ఇదే మంచి సమయం.
అని గొడవ జరిగే దగ్గరకు వెళ్ళింది. ఒరే శంకరయ్య, నిన్ను నమ్మి తినడానికి హోటల్కొస్తే ఇలా చేస్తావా? ఇన్ని రోజులు నీ మీద నమ్మకం ఉండేదిరా, కానీ ఈరోజు అది లేకుండా పోయింది. అలా కాదురా, నేను చెప్పేదొకసారి విను
ఏంటయ్యా నువ్వు చెప్పేది మేం వినేది? ఆ పిల్లాడు నేరుగా చెప్తున్నాడు కదా నిన్ను నమ్మి మోసపోయాడని. ఇంకా నువ్వు చెప్పేదేముంది? ఇదిగో ఇదిగో ప్రజలారా, ఇదన్నారా? ఎట్టా మోసాలు చేసి ఈ శంకరయ్య హోటల్ పెడితే ఎగేసుకుంటూ వచ్చి తింటున్నారు కదా. కళ్ళ ముందే ఇన్ని మోసాలు చేస్తంటే మీకు పెట్టే ఆహారంలో ఇంకెంత కల్తీ మోసం చేస్తున్నాడో. అయినా ఇవన్నీ నాకెందుకులే, నా ఇంటికి ఒక్కరు వచ్చినా సరే కడుపు నిండా మంచి ఆహారం పెడతాను. ఆయన ఈ మధ్య మంచి ఎవరికి నచ్చుతుంది, అందరికి ఇట్లాంటి కల్తీనే కావాలి కదా.
అని తాను చెప్పాలనుకున్నదంతా చెప్పేసి మూతి తిప్పుకుంటూ వెళ్ళిపోయింది పూటకూళ్ళమ్మ. ఆవిడక్కడ అంతలా మాట్లాడేసరికి అసలక్కడ ఏం జరిగిందో కూడా తెలియని ఊరి ప్రజలు శంకరయ్య నిజంగానే ఏదో కల్తీ చేసి ఉంటాడని భావించి శంకరయ్య హోటల్కి వెళ్ళటమే మానేశారు
అమ్మయ్యా, ఎవరూ ఆ శంకరయ్య హోటల్ దగ్గరికి వెళ్ళట్లేదు, నాకు కావాల్సింది కూడా ఇదే కదా
అని అనుకుంటుంది. అలా రోజులు గడుస్తున్నాయి. పూటకూళ్ళమ్మ ఇంటికి ఒక్కొక్కరుగా పెరగటం మొదలైంది. కొద్ది కొద్దిగా జనాలు తన ఇంటికి రావటంతో తనకి క్రితం రోజుల్లో వచ్చినట్టుగా డబ్బులు రావటం చూసి పూటకూళ్ళమ్మ ఎంతో సంతోషపడింది. ఒకరోజు పక్కూరు నుంచి జమీందారు కుటుంబం పూటకూళ్ళమ్మ దగ్గరికి వచ్చింది.
అయ్యా అయ్యా రండి రండి అయ్యా, లోపలికి రండి. ముందుగా అదిగో అక్కడ కాళ్ళు చేతులు కడుక్కుని మీకేం కావాలో చెప్పండి, ఎట్టా కావాలో చెప్పండి, గంటలో చేసి పెట్టేతాను.
చూడమ్మా, మాకంత సమయం లేదు. మేం చాలా ముఖ్యమైన పని మీద వేరే ఊరెళ్తున్నాం. ఇలా గంటల గంటలంటే ఆగలేం.
అయ్యో, ఆ మాత్రం సమయం లేకుండా మీరు కోరుకుంది చేయడం అంటే ఎట్టాగయ్యా?
మేము కోరుకున్నది అవసరం లేదు. మీ దగ్గర ఉన్నదేదో పెట్టి మీకెంత కావాలో అంత తీసుకోండి
ఉన్నదేదో అంటే అట్టగేం ఉండదయ్యా. మీరు ఒక గంట అట్ట విశ్రాంతి తీసుకోండి, ఇంతలో నేను వంట చేసి పెట్టేతాను
అని పూటకూళ్ళమ్మ మాట్లాడుతుంటే జమీందారి కుటుంబం లేచి తన కుటుంబంతో బయటకొచ్చాడు. ఎదురుగా హోటల్ కనిపించటంతో అక్కడికి వెళ్తూ ఉంటాడు.
ఇదేంటి, వంట చేయడానికి ఎంత లేదన్నా ఒక గంట సమయం పట్టుదిగా, ఆ మాత్రం దానికి లేచి వెళ్ళిపోతున్నారేంటి? ఇది మంచి బేరం, దీన్ని పోగొట్టుకోకూడదు
అని పూటకూళ్ళమ్మ జమీందారు కుటుంబాన్ని ఆపటానికి ఎంత ప్రయత్నించినా లాభం లేకపోయింది. జమీందారు కుటుంబం హోటల్కి వెళ్ళి అక్కడ అప్పటికే సిద్ధమై ఉన్న ఆహారాన్ని తినేస్తూ ఉన్నారు. అది చూసిన పూటకూళ్ళమ్మ కడుపు మండిపోయింది.
నన్ను కాదని ఈ జమీందారు కుటుంబం అక్కడికి వెళ్ళింది. వీళ్ళకి ఆ మోసగాడి హోటల్ అయితేనే బాగుంటుందా ఏంటి
అని అనుకుంటూ మంచి బేరం పోయిందని బాధపడుతూ ఉంది. ఒరే, ఈ శంకరయ్య హోటల్లో జమీందారు గారే భోజనం చేస్తున్నారంటే ఆ వంట బాగున్నట్టే కదరా. మనం ఆ ముసల్దాని మాటలు నమ్మి ఆ శంకరయ్య హోటల్కి వెళ్లకుండా ఇట్టా ఉండిపోయాం. సరే పద, మనం కూడా అక్కడికి వెళ్ళి భోజనం చేద్దాం అని ఊరి వాళ్ళు శంకరయ్య హోటల్కి వెళ్ళి భోజనం చేశారు. అలా మళ్లీ నెమ్మది నెమ్మదిగా శంకరయ్య హోటల్కి జనాలు పెరుగుతూ ఉండటంతో పూటకూళ్ళమ్మ దగ్గరకు వచ్చే వాళ్ళ సంఖ్య మళ్లీ తగ్గుతూ పోయింది. మళ్లీ ఆవిడికి శంకరయ్య మీద కోపం పెరుగుతూ వచ్చింది. ఓ రోజు శంకరయ్య పూటకూళ్ళమ్మింటికొచ్చాడు. అవ్వా, ఎందుకు నా హోటల్ని దెబ్బతీయాలని చూస్తున్నావు? నువ్వు ముందు నుంచి ఊరి వాళ్ళకి వండి పెడుతున్నావు, నేను కాదంటంలా. కానీ రోజు రోజుకి పరిస్థితులు మారుతున్నాయిగా. ఊళ్ళో జనాలు పెరుగుతున్నారు, బాటసార్లు పెరుగుతున్నారు. నీ ఒక్క దగ్గరే అందరూ తినాలనుకోవటం అత్యాశ అవుతుందిగా. వండి పెట్టటం, కడుపు నింపటం అని ఎంత మాట్లాడుకున్నా నీది నాది ఇద్దరిది వ్యాపారమే కదవ్వా.
నేను కొన్నేళ్లగా అందరికీ వండి కడుపులు నింపుతున్నా. నిన్నగాక మొన్నొచ్చిన వాడివి నీతో నాకు పోటీ ఏంట్రా? నేను వంటలు మొదలుపెట్టిన కొత్తలో వేరే వేరే ఊళ్ళలో నుంచి వెళ్ళేవాళ్ళు కూడా నా దగ్గరకు వచ్చి మరీ తినిపోయేవారు.
నేను చెప్పేది కూడా అదే అవ్వా. ఒకనాడు అందరికీ ఓపికలుండేవి, వాళ్ళకి నచ్చినవి చేసుకోవడానికి కొంత సమయం కేటాయించుకునేవాళ్ళు. కానీ ఇప్పుడట్టలేదుగా, ఎవరి ఓపికలు లేకుండా అయిపోయాయి. గంటల కొద్దీ ఎదురుచూపులు చూడలేకపోతున్నారు. అందుకే నీ దగ్గరికి రావటానికి కాస్త ఆలోచనలో పడుతున్నారు.
నా దగ్గర రావడానికి ఆలోచనలు పడుతున్నారంటే నీ దగ్గర రావడానికి ఇష్టపడుతున్నారనా? నిచ్చప్పుడు వంటలు తినడానికి ఎవడురా ఇష్టపడేది? రుచి పచ్చిలేని వంటలు చేసి దానికి హోటల్ అని పేరు పెడితే జనాలు ఎగబడి వస్తారనుకున్నావా?
నాకు తెలుసవ్వా, నీ అంత రుచిగా నా దగ్గర వంటలుండవని. కాని నీలా చేయడం నాకు రాదు గదా. నీ వంటలకి నేను చాలా పెద్ద అభిమానిని. నిన్న ఆదర్శంగా తీసుకునే నేను వంటలు చేయడం నేర్చుకున్నాను తెలుసా. ఇదంతా ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే నాతో ఒక్కసారి రా, నీకు అర్థమవుద్ది.
నీతో ఎక్కడికి వచ్చేది? నేను ఎక్కడికి రాను.
ఇదిగో ఈ మొండి పట్టే వద్దు, ఇలా రా అని పూటకూళ్ళమ్మ చేయిపట్టుకుని తీసుకువెళ్తున్నాడు శంకరయ్య. ఎక్కడికెళ్తున్నాడో తెలియకపోయినా శంకరయ్య వెంట వెళ్ళింది పూటకూళ్ళమ్మ.
శంకరయ్య నేరుగా ఆవిడ్ని తన హోటల్కి తీసుకెళ్లి స్వయంగా అతనే భోజనం కలిపి పూటకూళ్ళమ్మ నోట్లో పెట్టాడు. ఇదిగో, ఇది మారుచవ్వా, నీకంతగా నచ్చకపోవచ్చు, కాని నీ అంత గొప్పగా మేం చేయలేంగా. అంతగా నచ్చకపోయినా నేను తినిపిస్తున్నాను కదా, కడుపు నిండా తిను అంటూ పూటకూళ్ళమ్మకి కడుపు నిండా తినిపించాడు శంకరయ్య. ఎంతో కాలం నుంచి ఎవ్వరూ లేక ఒంటరిగా బ్రతుకుతున్న పూటకూళ్ళమ్మతో ప్రేమగా మాట్లాడిన వాళ్ళెవ్వరూ లేరు ఇన్నాళ్ళు. అసలు తిన్నావా అని అడిగిన వాళ్ళు కూడా లేరు. అలాంటిది ఈరోజు శంకరయ్య కొసరి కొసరి గోరుముద్దలు తినిపించటంతో పూటకూళ్ళమ్మ కంట నీళ్లు తిరిగాయి. ఇన్ని రోజులుగా తాను దూరమైన ప్రేమానురాగాలు ఒక్కసారిగా తనకు దగ్గరైనట్టుగా అనిపించాయి. అవ్వా, ఆ కంటతడెందుకు? కారంగా ఉందా? కాస్త నెయ్యి కలపమంటావా?
ఇవి కారంతో వచ్చే కన్నీళ్ళు కాదయ్యా. చాలా రోజులైంది నాతో ఒక్కరు కూడా ఇట్ట ప్రేమగా మాట్లాడి. అందుకే ఈ కంటతడి ఒక క్షణం మా వాళ్ళందరూ కళ్ళ ముందు కనిపించారు.
అవ్వా, నిన్ను చూస్తే నాకు కూడా మా అమ్మలాగే అనిపిస్తుంది. అందుకే నువ్వు నన్ను ఎంతలా ద్వేషించినా, నా హోటల్ ముందుకొచ్చి నేను కల్తీ చేస్తానని అందరికీ చెప్పినా నిన్నేమీ అనలేబోయాను. ఈరోజు మా అమ్మ పుట్టినరోజు, అందుకే నీ దగ్గరికొచ్చి మాట్లాడానవ్వా. నీకు భోజనం తినిపిస్తే మా అమ్మకు తినిపించినట్టే అనిపించింది. తప్పుగా అనుకోబాకు. ఆ మాటలు పూటకూళ్ళవ్వ మనసుని తాకాయి. వెంటనే ఎదురుగా ఉన్న శంకరయ్యని ప్రేమతో కౌగిలించుకుంది.
శంకరయ్య, ఓ పని చేద్దామా? చకచకా తినేసి వెళ్ళాలనుకునే వాళ్ళు నీ హోటల్కొత్తారు. కడుపు నిండా రుచికరమైన ఆహారం తినాలనుకునే వాళ్ళు నా దగ్గరకొత్తారు. ఇట్టా వాళ్ళనే గందరగోళంలో పెట్టకుండా ఒకే దగ్గర రుచికరమైన భోజనం, అది కూడా తక్కువ సమయంలో వస్తుందంటే అది అందరికీ సంతోషమే కదా. అట ఇద్దరం కలిసి ఒకే చోట మంచి భోజనం పెడదాం. నాకొచ్చిన ఆలోచన మరిది. దీనికి నువ్వు ఒప్పుకుంటావా?
ఇందులో ఒప్పుకోబోవడానికేముందవ్వా, నా అమ్మ నా దగ్గరుంటానంటే కాదంటానా? నువ్వన్నట్టే చేద్దాం. అలా పూటకూళ్ళమ్మ చెప్పిన దానికి ఒప్పుకున్నాడు శంకరయ్య. కొద్ది రోజుల్లోనే ఇద్దరూ కలిసి రుచికరమైన భోజనం అందించడంతో చాలామంది ప్రజలు వాళ్ళ దగ్గరికి రావటం మొదలుపెట్టారు. బామ్మ, నీకెన్నిసార్లు చెప్పాలి కూరలో ఇంత నూనె వేయొద్దని?
ఓరే పాపిగా, నేనేసిందే అర చెంచా నూనె, దానికే నువ్వెంతలా అరుస్తున్నావు?
ఏమో బామ్మ, అవన్నీ నాకు తెలీదు. సంవత్సరానికి ఒక్కసారి లీటర్ నూనె తెస్తాను, దాంతోనే సంవత్సరం మొత్తం కూరలు చెయ్యాలి.
పాపిగా, రాను రాను నీ పిసినారితనం మరీ ఎక్కువైపోతుంది. ఇట్టా ఉంటే చాలా కష్టం. పిసినారితనం ఉండాలి, కానీ తినే తిండి దగ్గర కాదు.
నీకేం తెలిసే ముసలి, ఇంట్లో కూర్చుని అన్నీ చెప్తావు. సర్లే, నాకు పనుంది, నేను వెళ్ళాలి.
ఇప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్తున్నావో నాకు తెలుసులే. ఆ గుడి దగ్గర కొబ్బరి చిప్పల కోసమే కదా.
అవును, అయితే ఏంటి? ఆగు, నేను వెళ్ళాలి, లేకపోతే ఆ పూజారి కొబ్బరి చెప్పులన్నీ ఇంటికి తీసుకెళ్ళిపోతాడు అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
ఈ పాపయ్య ఎప్పుడు మారతాడో ఏమిటో
అని లోపలికి వెళ్ళిపోయింది. అలా రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు పాపాయికి పెళ్లి చేసుకోవాలనే కోరికొచ్చింది.
బామ్మా బామ్మా ఒకసారి ఇలారా.
ఏంటి పాపయ్యా చెప్పు.
బామ్మా, నాకంటే చిన్న చిన్నోళ్ళకి పెళ్ళిళ్ళు అవుతున్నాయి, మరి నువ్వు నాకెందుకు పెళ్లి చేయటంలా?
ఏంటి పాపయ్యా, ఉదయాన్నే నీకు దేవి ఏమైనా దూరిందా? ఎప్పుడూ లేంది పెళ్లి గురించి మాట్లాడుతున్నావు.
ఏంటి బామ్మా అలా అంటున్నావు? నేను పెళ్లి చేసుకోవద్దా ఏంటి? అయినా నాకేం తక్కువ, చూడ్డానికి ఎంత బాగుంటే.
అందం కాదు ముఖ్యం, గుణం ముఖ్యం. అయినా నువ్వింత పిసినారిగా ఉంటే నీకు పిల్లని ఎవరిస్తారు పాపయ్యా? ఇంకది కల్లోనే.
బామ్మ, మాట మాటకి పిసినారి అంటున్నావు. నాకు పిల్లని ఎవ్వరూ ఇవ్వరంటున్నావు కదా. నా స్నేహితురాలు సిరి ఉందిగా, తనకింకా పెళ్లిగాల, వెళ్ళి తన్ను అడుగుతాను
ఎల్లెల్లు చూద్దాం ఒప్పుకుంటుందో లేదో
అని అంటుంది శారద. పాపయ్య కోపంగా అక్కడి నుంచి సిరి వాళ్ళింటి దగ్గరికి బయలుదేరతాడు. కాసేపటికి సిరి వాళ్ళింటికి చేరుకుంటాడు. సిరి, సిరి
ఆ వస్తున్నా
అని బయటకొచ్చింది సిరి.
ఏంటి పాపయ్య ఇలా వచ్చావు? ఏమైనా పనుండొచ్చావా?
ఆ అవును సిరి, నీతో ఒక విషయం మాట్లాడాలి. నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా?
నిన్న చేసుకుంటాను. మా నాన్నకి నువ్వంటే చిన్నప్పటి నుండి ఇష్టం. కానీ నీకు పెళ్లి మీద అంత ఆసక్తి లేదని ఇప్పటి వరకు పెళ్లి గురించి నిన్ను అడగలేదు.
అవునా, అయితే పద, ఇప్పుడే గుళ్ళోకి వెళ్ళి పెళ్లి చేసుకుందాం
ఏంటి గుళ్ళోనా? పాపయ్య, నాకు పెళ్లి మీద చాలా ఆశలున్నాయి. నా పెళ్లి ఎలా జరగాలంటే ఆ ఆకాశమంత పందిరి కట్టి వేలాది మంది జనాల మధ్య మంగళ వాయిద్యాలతో వేదమంత్రాల మధ్య ఘనంగా జరగాలి.
అని సిరి చెప్పగానే పాపయ్య ఆశ్చర్యంగా, అయ్యో వామ్మో, అంత డబ్బు ఖర్చయ్యే పెళ్లి నా వల్లగా సిరి, వద్దు, నాకు నీకు కుదరని పనిలే అని అక్కడి నుంచి పరుగున ఇంటికి వెళ్ళి శారదమ్మకి జరిగిందంతా చెప్తాడు.
<laughs> అక్కడ కూడా నీ పిసినారితనం చూపి పరుగు పరుగున ఇంటికి వచ్చేశావు. నాయనా పాపయ్య, నువ్వు ఈ పిసినారితనం వదలకపోతే నీ పెళ్లి కుదరదు. ఏదో ఒక రోజు నేను పోతే నీకు వంట చేసి పెట్టే వాళ్ళు ఉండరు, నీకు తోడుండదు. ఇట్టాగే ఉంటే జీవితాంతం నువ్వు ఇట్టాగే ఉండిపోవాల్సి వచ్చుద్ది.
బామ్మ ఆపవే, నాకంటే పిసినారుగా ఉండేవాళ్ళు చాలామందే ఉన్నారు. ఎవరైనా అలాంటి వాళ్ళు కనిపిస్తే నేను వాళ్ళని పెళ్లి చేసుకుంటాను అని అంటాడు పాపయ్య. అలా ఆ రోజు ముగిసింది. మరుసటి రోజు ఉదయం పెళ్లిళ్ల పేరయ్య సాంబయ్య పాపయ్య ఇంటికొచ్చాడు. పాపయ్య, నీకొక పెళ్లి సంబంధం వచ్చింది. వాళ్ళు నీకంటే కూడా బాగా పిసినారి వాళ్ళు. పెళ్లి ఖర్చులైతే ఉండవు. చిన్న చిన్న విషయాల్లో కూడా మితిమీరిన జాగ్రత్తలు పడతారు. అది విన్న పాపయ్యకి చాలా సంతోషం కలిగింది. ఇక శారదమ్మకి కూడా ఆ వార్త ఉపశమనాన్నిచ్చింది. పెళ్లిళ్ల పేరయ్య చెప్పిన మాట విన్నాక పాపయ్య ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. నాకన్నా పిసినోరోళ్ళున్నారా సాంబయ్య? నిజంగా అలాంటోళ్ళుంటే వెంటనే చూపించు. తప్పకుండా రేపు అమ్మాయి వాళ్ళింటికెళ్ళి సంబంధం చూసొద్దాం అని అక్కడి నుంచి సాంబయ్య వెళ్ళిపోయాడు. అలా ఆ రోజు గడిచింది. మరుసటి రోజు పెళ్లిళ్ల పేరయ్య పాపయ్యను ఆ ఇంటికి తీసుకుని వెళ్తాడు.
అమ్మా రాములమ్మ, ఇదిగో ఇతనే పాపయ్య, మీ అమ్మాయిని చూడ్డానికి వచ్చాడు
అవునా, కూర్చోండి, నేను లోపలికి వెళ్ళి నీళ్లు తీసుకొస్తాను
అని లోపలికి వెళ్ళి లడ్డూలు తెచ్చి బళ్ళ మీద పెట్టింది. సాంబయ్య, నాకన్నా పిసినారోళ్ళన్నావు, మరిప్పుడు ఇన్ని లడ్డూలు తెచ్చిపెట్టింది అని అనగానే రాములమ్మ గట్టిగా నవ్వి
ఆ గిన్నెలో పైనున్నది మాత్రమే లడ్డు, మిగతావన్నీ కాగితాలు మాత్రమే
అని రాములమ్మ అనగానే పాపయ్య తన మనసులో, చాలు, నాకు కావాల్సింది కూడా ఇలాంటి పిసినారోళ్ళే.
మా అమ్మాయికి పెద్ద పెద్ద పందిర్లు, ఆర్భాటాలు వంటివి అవసరం లేదు. పెళ్లి భోజనం కూడా వంద మందికి చేయాల్సిన పని లేదు, ఐదుగురికి చేస్తే చాలు.
అయ్యయ్యో, ఇంత మంచి జోడీ దొరుకుతుందని అస్సలు అనుకోలేదు. చాలు, నాకు కూడా ఇలాంటి వాళ్ళే కావాలి. రాములమ్మ, మీ అమ్మాయిని ఒకసారి చూపిస్తారా
చూపిస్తా చూపిస్తా. అమ్మా మాలతి, ఒకసారి బయటికి రా
అనగానే మాలతి లోపల నుంచి బయటకొచ్చింది. అయ్యో, ఎంత బాగుంది! అంతకంటే గొప్పదేంటంటే మనసు కూడా పిసినారి మనసే.
పాపయ్య, మా అమ్మాయికి ఖర్చు ఎక్కువ పెట్టడం ఇష్టం ఉండదు.
బామ్మ, నువ్వెప్పుడు నన్ను పిసినారంటావు. చూడు, ఇప్పుడు నాకు కూడా పిసినారి మనసున్న అమ్మాయే దొరికింది.
పాపయ్య, మాలతికి ఖరీదైన బట్టలు, ఆభరణాలు, పెద్ద పందిర్లు, కట్నాలు ఏమీ అవసరం లేదు. మేము ఆడంబరం ఇష్టం లేనోళ్ళం. పెళ్లి కూడా మా ఇంటి గదిలోనే చేస్తే చాలు.
మరి ఇంకేం, ఇంత మంచి జంట ఇంకెక్కడ దొరుకుతుంది పాపయ్య? ఏమంటావు మరి? నిజమే సాంబయ్య, ఇంక మాటలేమీ లేవు. అమ్మాయి నాకు చాలా బాగా నచ్చింది. ఇంక అమ్మాయికి కూడా నేను నచ్చితే వెంటనే ముహూర్తం పెట్టుకుంటా.
మా అమ్మాయికి నువ్వెప్పుడో నచ్చావు, ఇంకా పెళ్ళొకటే ఆలస్యం.
ఈ వచ్చే శనివారం అయితే ముహూర్తం బాగుంది. వెళ్ళింట్లోనే పెళ్లి చేసుకో పాపయ్య, అప్పుడు నీకు అన్నీ కలిసొస్తాయి. అదే ఊళ్ళో అయితే అందరికీ పెళ్లి భోజనాలు పెట్టాలి. అంతమందికి నువ్వు భోజనాలు పెట్టవంటే పెట్టవు. అదే ఇక్కడైతే నీకు ఎట్టాంటి ఖర్చు ఉండదు. కానీ నా సంభావన మాత్రం నాకు ఇవ్వాలి సుమీ. ఈ ఇస్తానులే సాంబయ్య, నీకివ్వకుండా ఉంటానా? పద ఇంటికి వెళ్దాం. ఈ విషయం వెంటనే మా బామ్మకి చెప్పాలి, అది ఆనందంతో ఎగిరి గంతేస్తుంది అని పాపయ్య అక్కడి నుంచి సంతోషంతో ఇంటికి పరిగెత్తుకుంటూ వెళ్ళి శారదమ్మకి ఈ శుభవార్త చెప్పేశాడు. బామ్మ బామ్మ, నాకు ఒక మంచి అమ్మాయి దొరికిందే. ఆ అమ్మాయి కూడా నాకంటే మహా పిసినారి. పెళ్ళికి కూడా ఎట్టాంటి ఆర్భాటాలు లేకుండా చేసుకుందాం అనింది. ఇది చాలు నా జీవితానికి. ఇంకో విషయం, పెళ్లి కూడా ఈ శనివారమే
అయ్యో రామ, బాగుందిరా పాపయ్య. ఇకనైనా నీకు వంటొండి పెట్టేవాళ్ళు, నీకంటూ ఒక తోడు దొరికింది. ఇక నేను చచ్చినంత పని తగ్గుతుంది.
అని శారదమ్మ హాయిగా ఊపిరి తీసుకుంది. అలా వారం గడిచింది. శనివారం ఉదయం చిన్న చిన్న పూలతో ఇంటి బయట చిన్న అలంకారం చేశారు. పందిరి లేదు, మంగళ వాయిద్యాలు లేవు, బంధువులు కూడా ఐదుగురే ఉన్నారు. ఇంత చిన్న పెళ్లి నేనెప్పుడూ చూడలేదు రాములమ్మ.
మా ఇంటి పద్ధతి ఇంతే సాంబయ్య, డబ్బు వృధా చేయకూడదు.
చూసావా బామ్మ, నా కల నిజమైంది. నాకిదే కావాల్సింది. అలా ఎలాంటి ఆర్భాటాలు లేకుండా పిసినారి పాపయ్య మాలతిల పెళ్లి జరిగింది. అలా పెళ్ళయ్యి రెండు రోజులు గడవకముందే మాలతి తన పిసినారి గుణం చూపించింది.
ఏమయ్యా గమనించావా, ఈ పెళ్లికి ఖర్చైన కొబ్బరి చిప్పలు వాడిన పూలు సేకరించి మనం అమ్మేస్తే రెండు రూపాయలొస్తాయి.
మాలతి, నువ్వే నా నిజమైన జోడి. ఈ ఆలోచన నాకెందుకు రాలేదు? పద వెళ్ళమ్మేద్దాం
అయ్యో దేవుడా, వీళ్ళిద్దరి పిసినారితనం చూస్తుంటే నేను పదేళ్ళు ఎక్కువ బతికేస్తానేమో. ఒక్కరి పిసినారితనంతోనే ఏగలేక చేస్తుంటే ఇప్పుడు ఇద్దరు జతయ్యారు. ఇక నాకు మాత్రం నరకమే.
అని అనుకుంటుంది. అలా పిసినారి పాపయ్యకి పిసినారి మాలతి దొరికి ఇద్దరూ సంతోషంగా తమ జీవితాన్ని కొనసాగించారు.